బాగున్నాయి ఈసారి.
బాగున్నాయి సార్.
దిగుబడి తగ్గిందేమో కదా,
కొంచెం ఒక వన్ టూ క్వింటాల్స్ తగ్గింది.
ఏదో తగ్గింది. ఈ వర్షాలు, రోగాలు, తెగుళ్ళు, ఇవే మళ్ళీ ప్రకృతి.
వర్షాలు, రోగాలు.
సాయంత్రంగాను మొగులు.
అదే సార్,
సడన్గా పడింది నిన్నైతే.
వాతావరణం సహకరిస్తలేదు మెయిన్గా.
అసలు ఎట్లా అంటే
ఇటు లేదు సార్, పడింది.
సఫిషియెంట్గా అయిపోగానే ఒక రెండు వేలు ఉండగానే మళ్ళీ
ఇబ్బంది అవుతుంది. ఒక ఐదు వేలు ఐదు వేలు ఇస్తే మనకేం ఇబ్బంది ఉండదు. వెయ్యి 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 ఇస్తే ఇబ్బంది అవుతుంది.
వెయ్యి ఒక రోజులు అయిపోతుంది.
అయిపోతుంది. మూడు లారీలు అయితే వెయ్యి అవుతుంది.
ఉమ్.
రండి. రెండు వేలు ఒకటి కూడా అవుతుంది సార్ ఇబ్బంది.
ఎందుకట్లా రెండు మూడు మిల్లకి ఇచ్చేస్తే అయిపోతుంది కదా. అదే వెయ్యి వెయ్యి అడిషనల్ కలెక్టర్కి చెప్పియాలి.
ఇబ్బంది
ఒక్కొక్క వెయ్యి ఇచ్చినా ఐదు మిల్లులకి ఇవ్వాలి. రెండు మూడు లారీలు పోతే అయిపోతుంది. అదే ఐదు వేలు ఒక్కొక్క రైస్ మిల్లుకి వెయ్యి, ఐదు వేలు ఇస్తే ఒక్కొక్క రెండు నాలుగైదు రోజులు నడుస్తుంది. అలాట్మెంట్లు వెంటనే అయిపోతున్నాయి. వాళ్ళు ఇంకా దిక్కు లోడ్.
గోవిందు, జిల్లా వ్యవసాయ అధికారి. ముఖ్యంగా ఈరోజు మన గౌరవనీయులు గడుగు గంగాధర్ గారు, రైతు కమిషన్ సభ్యులు, మాక్లూరు పిఎసిఎస్ విజిట్ చేయడం జరిగింది. దాంట్లో వరి కొనుగోలు కేంద్రాన్ని పరిశీలించగా అక్కడ కొద్దిగా ట్రాన్స్పోర్ట్ సమస్య వారి దృష్టికి రావడం జరిగింది. అలాగే ఈరోజు ఆలూరు కూడా వారి పర్యటనలో భాగంగా ఉండింది. కొద్దిగా అనివార్య కారణాల వల్ల వేరే సెంటర్కి వెళ్ళడం జరిగింది ఆయన. నేను ఇప్పుడు జిల్లా వ్యవసాయ అధికారిగా ఈ ఆలూరు సెంటర్ని కూడా సందర్శించడం జరిగింది. ఇక్కడ మిల్ అలాట్మెంట్ అనేది కొద్దిగా తక్కువ ఇస్తున్నారని చెప్పారు. వారి నోటీస్ తీసుకెళ్ళడం జరిగింది. మన జిల్లాలో సుమారుగా ఆరు వందల తొంభై సెంటర్లు ఉన్నాయి. సుమారుగా ఇప్పుడు నాలుగు వందల సెంటర్లు రన్ చేస్తూ ఉన్నాయి. మన సుమారుగా ఇప్పుడు రెండు లక్షల మెట్రిక్ టన్నులు మనం ధాన్యం కొనుగోలు చేసి రైస్ మిల్లులకు పంపడం జరిగింది. ఈ అకాల వర్షాల వల్ల కొద్దిగా రైతులు సాయంత్రం పూట కింద టార్పాలిన్ పెట్టుకొని ఒక్క కొంచెం దాన్ని కప్పి పెట్టుకుంటే ఏదన్నా వచ్చినా కూడా మనకు కొంచెం తడవకుండా ఉంటాయి. దయచేసి రైతు సోదరులు కూడా కొంచెం ఈ టార్పాలిన్స్ తోన జాగ్రత్త తీసుకొని సాయంత్రం పూట అక్క అనుకోకుండా బాగా వస్తా ఉన్నాయి కాబట్టి మొగులై ఈ వర్షాలు బాగా కొంచెం ఇబ్బంది పెడతా ఉన్నాయి. దయచేసి ఈ గూగుల్ మ్యాప్స్ ఇవన్నీ చూసుకొని మనం ఒక రెండు మూడు గంటల ముందే తెలుస్తుంది ఈరోజు వర్షం వచ్చే సూచనలు కనిపిస్తున్నాయని అలర్ట్ తీసుకొని తగిన జాగ్రత్తలు తీసుకొని ఈ నాణ్యత ప్రమాణాలు పాటించి వరి అమ్ముకోవాల్సిందిగా రైతు సోదరులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదే మాదిరిగా ఇప్పుడు అమ్మిన రైతులకు కూడా చాలా ఈ ఆలూరు సెంటర్ చూస్తే అరవై ఐదు లారీలు పోతే ఇంతవరకు మొత్తం అన్ని ట్రక్ షీట్స్ రావడం జరిగింది. సుమారుగా పేమెంట్స్ కూడా అందరికీ రావడం జరిగింది. ఒక పదిహేను ట్రక్ షీట్స్ మాత్రమే ఇంకా పెండింగ్ ఉన్నాయి. దయచేసి అవి కూడా ఈ రోజు రేపు అవి కవర్ చేసుకుంటే ఆ, రైతు సోదరులకి ఏమి ఇబ్బంది లేకుండా కొనుగోలు చేయవలసిందిగా కోరుతా ఉన్నాను. అదే మాదిరిగా మొక్కజొన్న కూడా కొనుగోలు చేస్తా ఉన్నాం. ఈ మొక్కజొన్న కూడా కొంచెం మనకు ఇబ్బంది అవుతా ఉంది. ఈ కాంటాలైన బస్తాలను కూడా మంచి టార్పాలిన్స్తో కప్పి పెట్టుకుంటే కొద్దిగా మనకు సేఫ్ సైడ్గా ఉండడానికి అవకాశం ఉంది. Thank you.